శ్రీ భుజంగేశ్వర స్వామి ఆలయంలో సప్త బ్రాహ్మణుల హారతి.
నమో నమః. ప్రార్థనా నమస్కరోమి.
చిన్న పంతులు గారు ఎంత బాగా యాక్టివ్గా ఉన్నారో చూడండి, డమరకం వాయిస్తున్నారు. వాళ్ళ ఏడుగురు పంతులు కాకుండా ఈ బుడ్డ పంతులు ఎంత యాక్టివ్గా ఉన్నాడో ఆయన కోసమైనా చూడాలి. ఇది సపరేట్ అనమాట. ఈ గుడి చాలా మహిమగల గుడి అంట, చాలామంది చెప్తుంటే విన్నాం. శ్రీశైలంలో తప్ప ఇంకెక్కడ చూడలేము. అలాంటిది శ్రీశైలము మహారాష్ట్రలో, ఇక్కడ బందర్లో జరుగుద్ది ఈ పద్ధతులన్నీ. Bhujangeswara Swamy, Kojjilipeta, Machilipatnam. Please like, share, subscribe, support me. ఇక్కడ పూజలన్నీ ప్రత్యేకం.